హాయ్ అండి. Annadata సుఖీభవకు సంబంధించిన మనీ అనేది ఆగస్టు 2వ తారీఖున క్రెడిట్ చేయడం జరిగిందండి. అప్పుడు ఎవరికైతే క్రెడిట్ అవ్వలేదో వారందరికీ కూడా మరొక ఛాన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఏ రీజన్స్ వల్ల అయితే మనీ అనేది పడలేదు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అగ్రికల్చర్ అసిస్టెంట్ లాగిన్లో అయితే గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకునే ఛాన్స్ ఇచ్చారండి. ఈ నెల 25 వరకు అయితే గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవడానికి అవకాశం కల్పించారండి. దీనికి గాను పట్టాదారు passbook, 1B, Aadhaar card, bank account తీసుకుని వెళ్ళాలండి. ఈ ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. ఈకేవైసీ పెండింగ్ ఉన్న వాళ్ళు ఈకేవైసీని అప్డేట్ చేయించుకోండి. అదేవిధంగా Aadhaar card, PAN card, bank account, phone number అన్నీ కూడా సరిచూసుకోండి. ఆధార్ కార్డును బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయించి పెట్టుకోండి. అదేవిధంగా ఈ నెల 25వ తారీఖు వరకు అయితే గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం అనేది ఇచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఎవరికైతే అమౌంట్ పడలేదో వారందరూ గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. తర్వాత వెరిఫికేషన్ అనేది పూర్తయిన తర్వాత అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.